Hi friends, welcome to our channel Sravanthi cooking home. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజైతే మనం ఉల్లగడ్డ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుందండి ఈ ఉల్లగడ్డ కర్రీ. ఇదైతే టమోటా అన్నంలోకి, టమోటా బిర్యానీలోకి, వాటిలోకి ఇంకా బాగుంటుందండి. చపాతీలోకి, దోశలోకి కూడా బాగుంటుంది. అది ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే నేను ఒక హాఫ్ కేజీ ఉల్లగడ్డలు తీసుకున్నాను. అవి ఇట్లా సాల్ట్ వేసి నీట్గా కడిగి కట్ చేసి సాల్ట్ వేసి ఉడకబెట్టుకున్నాను. రెండు విజిల్లు అయితే ఉడికిపోతాయండి. ఈ ఉడకబెట్టుకున్న ఉల్లగడ్డల్ని నీట్గా తొక్కు తీసేసి కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లోకి కొంచెం సోంపు, షాజీరా, తర్వాత ఈ చెక్క మొగ్గ, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసి ఫ్రై చేశాక ఈ ఆనియన్స్ అయితే వేసాను. ఫస్ట్ ఆనియన్స్ వేసుకున్నాక ఈ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ టమోటాలు ఇవన్నీ అయితే ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను నేను, అది కూడా చూపించాను కదా. ఇప్పుడైతే కరివేపాకు కూడా వేసాక ఫ్రై చేసుకుందాము. చూడండి, ఆనియన్ కూడా బాగా కుక్ అయింది కుక్ అయింది టమోటా కూడా వేసుకుందాము. టమోటా వేసాక ఒక స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని బాగా గుజ్జు గుజ్జు అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. ఇప్పుడు బాగా కలుపుదాము కర్రీని. కలిపాక ఇది కూడా బాగా కుక్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లగడ్డలను అయితే వేసుకుందాము. ఆలూనైతే వేసుకుందామండి. కొంచెం కారం రుచికి సరిపడా నేనైతే ఒక స్పూను మళ్ళీ కొంచెం వేసాను. మీరు కూడా మీకు ఎంత మోతాదులో కారం కావాలో అంత వేసుకోండి. కొంచెం కొన్ని పొటాటోస్ స్వీట్గా ఉంటాయి, అట్లా ఉన్నప్పుడైతే కొంచెం కారం ఎక్కువే పడుతుంది. ఈ కారం వేసాక కూడా ఒక రెండు నిమిషాలు కుక్ అయ్యాక నేనైతే వాటర్ పోసుకున్నాను. వాటర్ వేసాక కొంచెం ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేసుకున్నాము. ఇప్పుడైతే బాగా కలుపుతూ ఉడకనిద్దాము కర్రీని. చూడండి, ఇంకా కుక్ అవుతుంది. ఇందులో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఇవి రెండు వేసాక కూడా బాగా కొంచెం సేపు కుక్ అవనిచ్చి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా దించేసుకోవడమేను. నేనైతే ఇందులోకి టమోటా అన్నం చేశానండి, అంటే టమోటా బిర్యానీ లాగా చేశాను. ఈ కర్రీలోకి అయితే చాలా బాగుంటుందని మా పిల్లలు అడుగుతూ ఉంటారు, అందుకే చేశాను.
చూడండి, అయిపోయింది కర్రీ. ఇది చపాతీలో కూడా చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే ఉల్లగడ్డ కర్రీ. ఇప్పుడైతే మా కూర రెడీ అయిపోయింది చూడండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను మరెన్నో వంటలు మీకు చేసి చూపిస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.